కాలింగ్ టు అటెన్షన్ డిస్కషన్ అంటే ఏంటి జీరో అవర్ ఏంటి ఏంటి బిల్స్ ఎలా ఇంట్రడ్యూస్ అవుతాయి బిల్స్ పైన ఎట్లా చర్చ జరుగుతాయి ఇవన్నీ కూడా మీరు ఈరోజు చూస్తాం జరిగింది దీంట్లో అనేక ప్రశ్నలు కూడా మీరే రూపొందించారు బిల్స్ కూడా మీరే తీసుకొచ్చారు ఇది కేవలం ఒక్కసారి కాదు ఎవ్రీ ఇయర్ యాక్టివిటీ చేయాలనేది మన ప్రభుత్వం లక్ష్యం రైతుల సమస్యల పైన మాట్లాడాం పిల్లలు చిన్న వయసులో సెల్ ఫోన్లకు ఎట్లా ఎడిక్ట్ అవుతున్నారో కూడా మనం చర్చించాం అండ్ డ్రగ్స్ క్యాంపెయిన్ గురించి కూడా మనం మాట్లాడటం జరిగింది ఇది నేను మీ అందరికి విషయం చెప్పాలనుకుంటున్నా డెమోక్రసీ అనేది సర్వైవ్ అవ్వాలంటే దానికి ఒక డిసిప్లిన్ డెకోరం రెస్పెక్ట్ చాలా చాలా అవసరం శాసన సభకు వచ్చినప్పుడు ఎమోషన్స్ ఉంటాయి ఒక బిల్ పైన మనకు చాలా ఎమోషన్ ఉంటుంది లేదంటే ఒక క్వశ్చన్ పైన ఎమోషన్ ఉంటుంది మాట్లాడాలనిపిస్తుంది ఒక దశలో యుద్ధం చేయాలని కూడా అనిపిస్తుంది కానీ ఎప్పుడైతే ఒక డిసిప్లిన్ డెకోరం రెస్పెక్ట్ ఉంటుందో అప్పుడే పార్టిసిపేటరీ డెమోక్రసీ అనేది ఏర్పడుతుంది ఇదే రోజు అంటే ఇరవై ఆరు నవంబర్ కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారతదేశం మన రాజ్యాంగాన్ని అమలు చేస్తాం జరిగింది ఎంతో చర్చలు జరిగినాయి ఎంతో మంది కృషితో మన రాజ్యాంగం మనం ఏర్పాటు చేసుకున్నాం ఇప్పుడే పెద్దలు చీఫ్ సెక్రటరీ విజయానంద్ సార్ చెప్పినట్లు కేవలం మనం మన ప్రాథమిక హక్కుల గురించి కాదు ప్రాథమిక బాధ్యతల గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది రాజ్యాంగం అనేది కేవలం మన రైట్స్ లాస్ గురించి కాదు కానీ మన వాల్యూస్ కరేజ్ గురించి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గురించి కూడా మనందరం ఆలోచించాల్సిన అవసరం అని రాజ్యాంగం అని చెప్పేది ఒకటే ప్రతి వ్యక్తి వాయిస్ చాలా ఇంపార్టెంట్ ప్రతి వ్యక్తి అడుగుతున్న ప్రశ్న అనేది చాలా కీలకమైనది అండ్ ఎవ్రీ సిటిజన్ మ్యాటర్స్ ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు సభ అంటే మాక్ అసెంబ్లీలో మీ వాయిస్ మేమందరం విన్నాం పైన గౌరవ మంత్రులందరూ కూడా చర్చించారు మీరందరు చూసుకుంటారు మేమందరం ఆడుకుంటూ ఉన్నాం శాసనసభ ఇంత వైబ్రెంట్ గా నడవాలి రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా గట్టిగా తీసుకెళ్లాలని కూడా మేమందరం చర్చిస్తాం జరిగింది ఇక్కడున్న పిల్లలందరికీ ఒకే విషయం చెప్పదలుచుకున్నాం రాజ్యాంగం అనేది రైట్స్ తో పాటు రెస్పాన్సిబిలిటీస్ కూడా మనం గమనించి మన రాజ్యాంగాన్ని ఒక గైడింగ్ ఫోర్స్గా తీసుకుని ముందలకెళ్లాలని ఇక్కడ ఉన్నా మిమ్మల్ని నేను కోరుతున్నా కరెక్ట్ గా ఒక సంవత్సరం క్రితం ఇదే కాంపౌండ్ లో ఐ థింక్ బ్లాక్ ఫైవ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఆ రోజే నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చాను పిల్లల కోసం వాళ్ళ భారత రాజ్యాంగం నియమిస్తాం అది కూడా అద్భుతమైన మోడల్ తీసుకొస్తాం ఇది కేవలం భారతదేశ ఆంధ్ర రాష్ట్ర పిల్లలకే కాదు భారతదేశ పిల్లలకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటానని ఆనాడు హామీ ఇచ్చాను మీ అందరి సమక్షంలో ఆ పుస్తకం గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేశారు మీ అందరు కూడా ఒక కాపీ అందించాం అందించామనుకున్నాం వచ్చిందా కాపీ ఇంకా రాలేదా అందరికి వచ్చిందా ఆ పుస్తకంలో ఒక్కొక్క ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మైనా ఇన్నోవేటివ్గా అంటే పిల్లలకి అర్థమయ్యే విధంగా ఆ పుస్తకాన్ని మీరు రూపొందిస్తాం జరిగింది ఒక యంగ్ రీడర్స్ ని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యతగా మేము తీసుకుని ఆ పుస్తకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది ఇది కేవలం ఒక పాసివ్ కే కాదు యాక్టివ్గా సమాజంలో ఎంగేజ్ అయ్యేవారి కోసం ఆ పుస్తకం మన ప్రభుత్వం రూపొందించింది రాజ్యాంగం అనేది రాజ్యాంగం అనేది భారతదేశాన్ని ఒక సోల్ లాంటిది అందుకే ఆ పుస్తకంలో ఇన్స్పైరింగ్ టేల్స్ అంటే మహాత్మా గాంధీ గారి గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నెహ్రూ గారి గురించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి మౌలానా ఆజాద్ గారి గురించి ఇట్లా అనేక మంది మహనీయుల గురించి కూడా మేము ఆ పుస్తకంలో రూపొందిస్తాం జరిగింది నేను ఈ కార్యక్రమం రూపొందించిన తర్వాత మంగళగిరికి చెందిన కనక పుట్లమ్మ గారిని ఎక్కడున్నావు తల్లి మంగళగిరి శాసనసభ్యురాదు తల్లి అక్కడుంది తల్లిని నేను నేను ఇంట్లో పిలిపించుకుని ఈ మీటింగ్ వచ్చే ముందల నిన్న నాకు కలుస్తాం జరిగింది వాళ్ళ కుటుంబం స్టోరీంటే నిజంగా చాలా ఇన్స్పైర్ అయ్యాను వాళ్ళ తండ్రి పోలియోతో బాధపడుతూ తల్లిదండ్రులు పొద్దున మూడున్నరకు లేచి ఏకంగా కూరగాయల కొనుగోలు చేసి ఆ కూరగాయలు అమ్మి ఇల్లుని చూసుకుంటే ఇక్కడున్న చెల్లమ్మ ఆమెకున్న చెల్లి ఇద్దరు వాళ్ళ వాళ్ళే రెడీ అయ్యి పొద్దున స్కూల్కి వెళ్ళి బాగా చదివి ఆమె ఈరోజు ఒక క్లాస్ టాపర్ గా మన ముందలు నిలబడుతుంది ఇట్లా మీ అందరూ మీ అందరి సక్సెస్ లో తల్లితండ్రుల కృషి చాలా ఉంది వాళ్ళ కష్టం చాలా ఉంది మొన్న చాగంటి కోటేశ్వరరావు గారితో నైతిక విలువల పైన ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఆ సమావేశంలో సాగంటి కోటేశ్వర గారు మంచి మాట చెప్పారు అది నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు గుర్తు కూడా చేశారు ఆ మాట ఏంటంటే మనం తీసుకోబోయే నిర్ణయం ఒక్కసారి ఆలోచించి ఇది మన తల్లికి చెప్పగలుగుతామా చెప్పలేమా చెప్పలేకపోతే ఆ నిర్ణయం మనం తీసుకోకూడదు చెప్పగలితే ఆ నిర్ణయం తీసుకోవాలని చాలా సింపుల్గా చెప్పారు ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరందరూ ప్రయోజకులుగా మారుతారు భవిష్యత్తు మన ఉంటుంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కి భారతదేశం ఒక డెవలప్డ్ దేశంగా తయారు చేయాలని మనందరికి పిలిపించారు ఇది కేవలం ప్రజాప్రతినిధులు ఐఏఎస్ అధికారులతోనే సాధ్యం కాదు ప్రజలందరూ మనం భాగస్వామ్యం అవ్వాలి మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి డెవలప్డ్ కంట్రీ అంటే కేవలం పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో కాదు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో కాదు నైతిక విలువలు కూడా చాలా చాలా అవసరం అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు చాగంటి కోటేశ్వరరావు గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి సలహాదారుగా నియమించారు కానీ చాగంటి కోటేశ్వరరావు గారి గొప్పతనం ఏంటో తెలుసా క్యాబినెట్ ర్యాంక్ అంటే ఒక ప్రభుత్వ వాహనం ఉంటుంది ప్రభుత్వమే పెట్రోల్ బిల్లు ఫోన్ బిల్లు ట్రావెల్ కి అంటే గవర్నమెంట్ రిలేటెడ్ ట్రావెల్స్ చేస్తే ప్రభుత్వమే బిల్స్ చెల్లిస్తుంది ఆయన అది యాక్సెప్ట్ చేయలేదు నాకు ఒక్క రూపాయి అవసరం లేదు ప్రభుత్వం ఇచ్చిన బాధ్యత నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకుని నిర్వహిస్తానని చాగంటి కోటేశ్వరరావు గారు చేశారు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం మీరందరూ రాబోయే తరం మీ అందరి కోసం మేము అహర్నిశలు కష్టపడుతున్నాం మీరు చూస్తే ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ ఇక్కడ చాలా మంది పిల్లలు తెలుసు ప్రాథమిక పాఠశాలలో వన్ టు ఫస్ట్ క్లాస్ టు ఫిఫ్త్ క్లాస్ కొన్ని లో ఒకే టీచర్ ఉంటారు ఇప్పుడు కూడా ఉన్నారు అందరు అన్ని సమస్యలు పరిష్కరించే ఉన్నారు కానీ కనీసం తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ మేము తీసుకొచ్చాం మీరు చూసారు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాం ఎందుకంటే మీరు ఉపాధ్యాయులు తండ్రుల అనుసంధానం అవ్వాల్సిన అవసరం ఉంది నువ్వు మళ్ళీ రిపీట్ చేస్తున్నా ఇక్కడున్నా పిల్లలు ఉపాధ్యాయులు తండ్రుల అనుసంధానం అవ్వాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత నేను నెరవేర్చాల్సిన బాధ్యత మేము చేస్తాం ఎలాంటి సందేహం లేదు కానీ మనం ప్రయోజకులుగా మారాలి సమాజాన్ని మనం లీడ్ చేయాలంటే తల్లిదండ్రుల బాధ్యత కూడా చాలా ఉంది ఈ రోజు క్రమశిక్షణ పట్టుదల నాలో ఉందంటే దాని కారణం నా తల్లి భువనేశ్వరి గారు చిన్న వయసు నుంచి మీ తల్లి మీ తల్లి తండ్రులు మిమ్మల్ని కొడతారు లేదు నాకు తెలియదు కానీ చిన్నప్పుడు నా మా అమ్మ నన్ను కొట్టేది ఒక్క చిన్న తప్పు చేసినా గట్టి కొట్టేది ఇప్పుడు కూడా ఒక పదం ఇటు తూలినా ఇమ్మీడియట్గా నాకు మెసేజ్ పెడతాను నువ్వు మాట్లాడి నాకు ఇష్టం లేదు ఇట్లా నువ్వు మాట్లాడకూడదని ఇప్పుడు కూడా చెప్తాను సో అందుకే తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది అందరినీ మేము అనుసంధానం చేశాం ఇంతే కాకుండా నేను కూడా కోరేది ఇక్కడున్న మీ అందరి నుంచి కొన్ని విషయాలు ఉన్నాయి తెలుగు వాడక భాషల్లో కొన్ని పదాలు ఉంటాయి దాంట్లో మహిళల్ని కించపరిచే విధంగా వాడే పదాలు కొన్ని ఉంటాయి గాజులు తొడుక్కున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు అమ్మాయిలాగా వివరించదని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ఉంది మీ పైన ఇంట్లో ఎవరినది వాడితే మీరు వాడద్దు మా మంత్రి గారు చెప్పారు అని చెప్పాల్సిన బాధ్యత మీ పైన వికసిత్ భారత్ మనం సాధించాలంటే మన సమాజంలో మహిళలు మగవాళ్ళ సమానం అనేది నిరూపించాలి ఆచరణలో తీసుకురావాలి కేవలం టెక్స్ట్ బుక్స్లో కాదు అమలు చేయాలి ఏ సమాజంలో అయితే మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళని మనం గౌరవిస్తామో అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తామో ఆ దేశమే డెవలప్డ్ దేశమవుతుంది అందుకే ఇక్కడ ఉన్న అబ్బాయిలు అందరూ చెప్తున్నా అమ్మాయిల్ని కించపరిచే విధంగా మీరు ఎవరైనా మాట్లాడితే నేనే వస్తా రెండు గట్టి కొడతా మాకు మొమాటాలు ఏమీ లేదు ఈ విషయంలో కించపరిచే విధంగా మనం మాట్లాడకూడదు మహిళల్ని మనం గౌరవించాలి ఇది మనందరం ఒక బాధ్యతగా తీసుకోవాలని ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరు నేను కోరుతున్నాను ఈరోజు అద్భుతంగా మీరందరూ చర్చించారు సుమారుగా నలభై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలలో ఇది లైవ్ గా మిగతా విద్యార్థులందరూ చూస్తూ జరిగింది ఇక్కడ ఉన్న ఇక్కడ రాలేకపోయారు కొంతమంది విద్యార్థులు ఎందుకంటే మీతో చాలా మంది పోటీ పడ్డారు వాళ్ళు కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మీకు తెలుసు వాళ్ళందరూ కానీ వాళ్ళు రాలేకపోయారు ఏం పర్వాలేదు ప్రభుత్వం మెరుగైన అవకాశాలు మీకు కల్పిస్తుంది ఒక అద్భుతమైన వేదిక మీకు ఏర్పాటు చేస్తుంది అధైర్యపడాల్సిన అవసరం లేదని ఈ సభా ముఖ్య కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఇక్కడున్న పిల్లందరిని నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా ఎప్పుడైతే మీరు మాట్లాడతారో మాట్లాడాలనుకుంటారో క్లారిటీతో మాట్లాడండి భయం అవసరం లేదు మీ మనసులో ఒక ప్రశ్న ఉంది ఆ ప్రశ్నకి సమాధానం కావాలి రావాలనుకుంటే ఒకటి కాదు పది కాదు వంద సార్లు అడగాల్సిన బాధ్యత మీ పైన ఉంది చర్చిద్దాం కానీ చర్చ అనేది ఫ్యాక్ట్స్ తో చర్చ జరగాలి ఫ్రస్ట్రేషన్తో కాదు అంతేకాకుండా ఎవరు నా అభిప్రాయం మనకు నచ్చపోతే ఒక రెస్పెక్ట్ తో డిసగ్రీ చేయాలి తప్ప కించపరిచే విధంగా మనందరం మాట్లాడకూడదని ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరు నేను కోరుకుంటూ నేను ఇక్కడ మాట్లాడంగా వచ్చే ముందులా మా వాళ్ళు నాకు నా కాపీ ఇచ్చారు ఈ కాపీ నాకు చాలా సెంటిమెంటల్ కాపీ ఎందుకంటే నేను యోగలం పాదయాత్ర ప్రారంభించినప్పుడు ఈ కాపీ పట్టుకుని నేను నడిసా ఎందుకు అంటే వెరీ ఇంట్రెస్టింగ్ ఇక్కడ చాలా నీట్ గా రైట్ టు ఫ్రీడమ్ ఆర్టికల్ నైన్టీన్ ప్రొటెక్షన్ ఆఫ్ సర్టన్ రైట్స్ రిగార్డింగ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ టెరిటరీ ఆఫ్ ఇండియా అండ్ సెటిల్ ఇన్ ఎనీ పార్ట్ ఆఫ్ ద టెరిటరీ ఆఫ్ ఇండియా టు ప్రాక్టీస్ ఎనీ ప్రొఫెషన్ ఆర్ టు క్యారీ ఆన్ ఎనీ ఆక్యుపేషన్ ట్రేడ్ ఆర్ బిజినెస్ ఎందుకంటే గతంలో నన్ను ఇబ్బంది పెట్టారు పెడతారు నాకు తెలిసే ఈ రాజ్యాంగం పట్టుకుని నేను నడిసా కొంతమంది పోలీస్ సోదరులు ఆపినప్పుడు నేను ఈ రాజ్యాంగం చదివితే ఇదేంటో నాకు తెలియదు ఎస్పీ గారితో మాట్లాడమని వాళ్ళు చెప్పారు నాకు ఇదేంటో తెలియదు నాకు మీరు ఎస్పీ గారితో మాట్లాడుకోండి అని చెప్పారు ఆ రోజే డిసైడ్ చేశా నేను విద్యాశాఖ మంత్రి అవుతానా లేదో నాకు తెలియదు కానీ పిల్లలకి చిన్న వయసులోనే రాజ్యాంగం మనకు కల్పిస్తున్న హక్కులు బాధ్యతల గురించి చెప్పాలని ఆ రోజే నిర్ణయించుకున్నాను అందుకే ఇప్పుడు కూడా ఈ రాజ్యాంగం పట్టుకుని నేను తిరుగుతున్నానని ఈ శుభాముఖం తెలుపుకుంటూ మనందరం కలిసికట్టుగా వికసిత్ భారత్ లో భాగస్వామ్యం అవ్వాలి నా ప్రసంగం ముగించే ముందల మిమ్మల్ అందరినీ ఒక ప్రశ్న అడగాలంటున్నాను ఇక్కడ ఎంతమంది డాక్టర్లు అవ్వాలనుకుంటున్నారు చేతుల ఎత్తండి మా విద్యాశాఖ మార్చేలో డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు వెరీ గుడ్ థ్యాంక్ యూ అమ్మా ఇక్కడ ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు ఎంతమంది ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలనుకుంటున్నారు అబ్బో మీరే కున్నారు ఓకే చెట్ల ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు ఐదుగురేనా ఆరుగురేనా ఎట్లా మళ్ళీ వికసిత భారత్ ఎలా సాధిస్తా చెప్పండి రాజకీయాల్లో మీరు అందరూ భాగస్వామి అవ్వాలి ఎవర్ రోల్ టు ప్లే రాజకీయాల్లో కొన్ని విషయాలు మనకు నచ్చపోవచ్చు మనం ఏకపించపోవచ్చు కానీ సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో రాజకీయాలకు వచ్చి పోరాడి శాసన సభలు అడుగుబెట్టి మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇక్కడ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను కార్నిక మేళంలో చదివా వరల్డ్ బ్యాంక్ లో రెండు సంవత్సరాలు పనిచేశా స్టాన్ఫర్డ్ ఎన్యే చేశా తిరిగి ఐదు సంవత్సరాలు హెరిటేజ్ చూసుకున్నా దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చా స్టాన్ఫర్డ్ లో ఒక ఎస్ఏ ఉంది ఇప్పుడు కూడా ఎస్ఏ ఉంది ఆ ప్రశ్న ఉంటుంది వాట్ మ్యాటర్స్ టు యూ మోస్ట్ అండ్ వై సో స్టాన్ఫర్డ్ ఎంబీఏకి అప్లై చేయాలంటే మార్క్స్తో పాటు ఎస్ఏస్ రాయాలి నేను రాసినప్పుడు రెండే రెండు ఎస్ఏలు ఇప్పుడు పెంచారంట ఉన్నాయి కానీ ఈ ప్రశ్న ఇంకా ఉంది వాట్ మ్యాటర్స్ టు యూ మోస్ట్ అండ్ వై ఆ రోజు నేను ఏదైతే ఎస్ఏలో రాశానో అదే నేను ఆచరించాను పబ్లిక్ సర్వీస్కి రావాలి పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి అప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నాం అది మనం సాధించగలుగుతాం అని నేను చెప్పాను సో ఇక్కడున్నా మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నాను కొన్ని రాజకీయాల్లో అన్ని నచ్చితే ఉన్నాం కానీ అది మార్చాలంటే రాజకీయాల్లోకి వచ్చి మనం మార్చగలుగుతాం అది ఇక్కడున్నా మీరు అందరూ ఆలోచించాలని ఈ సభాముఖం నేను కోరుకుంటూ రాజకీయాల్లో పాల్గొండాలి చర్చించాలి ఇంట్లో కూడా మాట్లాడాలి ఏం జరిగింది ఈరోజు కుదిరితే న్యూస్ పేపర్ కూడా చూడాలి ఎంబైబ్ చేసుకోవాలి ఏ ప్రొఫెషన్కి వెళ్ళినా రేపు మీరు ఒక ఐఏఎస్ అధికారి అయినా ఐపీఎస్ అయినా ఒక డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా లేదంటే ఆర్ట్స్లోకి వెళ్ళినా ఒక ఆర్కిటెక్ట్ అయినా ఎనీ ఫీల్డ్ లాయర్ అయినా ఎనీ ఫీల్డ్ చట్టాలు చేసేది చట్టసభలు మనం ఆ ఫీల్డ్ లో ముందలకెళ్లాలి ఎలా వెళ్ళాలని ఫ్రేమ్ వర్క్ ఇచ్చేది చట్టసభ అందుకే ఆ చట్టసభల్లో కూడా మీరు అడుగు పెట్టాలని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీకు ఇంకా టైం ఉంది ఎందుకంటే ఇక్కడ ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ టైం ఉంది ఇప్పుడే రాజకీయాల్లోకి రమ్మని నేను చెప్పట్లేదు కానీ ఆల్వేస్ కీప్ దిస్ ఇన్ మైండ్ థింక్ అబౌట్ అస్ థింక్ అబౌట్ పాజిటివ్ పాలిటిక్స్ థింక్ అబౌట్ ది చేంజ్ యూ వాంట్ టు బ్రింగ్ ఇన్ పాలిటిక్స్ థింక్ అబౌట్ ది పాజిటివ్ లీడర్షిప్ యూ వాంట్ సిక్స్ అండ్ డిబేట్ డిస్కస్ అండ్ చివరిగా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతాను మీరు ఏ రంగానికి వెళ్ళినా ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మేక్ ఆంధ్రప్రదేశ్ ప్రౌడ్ అండ్ మేక్ ఇండియా ప్రౌడ్ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ అయ్యన పాత్రడు గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా ఉదయోపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్ మొత్తం రాష్ట్రం తెంపడాలి జై హింద్ థ్యాంక్ యూ అమ్మ